Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక్కడ చూసారా, దీపు లేచాడు, కూర్చున్నాడు, బ్రష్ చేసుకున్నాడు, ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాడు. ఆ ఊపిడి చూసారా, రోజంతా ఊపిన వాడికి మెడలు నొప్పి రావో ఏంటో ఏంటో మరి అసలు వాడికి ఏం అలవాటు, ఎంత చెప్పినా సరే ఆపనే ఆపడు, ఆపుతాడు కాసేపు మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అనమాట. ఇక నాకు నిద్దట్లో మెడలు పట్టేసినాయి, కానీ వీడికి ఎంత ఊపుతూ ఉంటాడు ఎందుకో అర్థం కాదు. ఇంక ఈరోజు అయితే మాది బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ అండి, చపాతీ అండ్ చాయ్ అనమాట. ఇంకా దీపు అయితే ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు కదా. Hi Deepu, Deepu hi, good morning చెప్పు గట్టిగా గట్టిగా.
కపాలే కపాలే కపాలే.
ఓకే అండి, ఈరోజు దీపుకైతే చపాతీ ఇచ్చేస్తున్నా, చపాతీ అండ్ చాయ్ అనమాట మా బ్రేక్ఫాస్ట్. మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటి, టీలు టిఫిన్లు అయ్యాయా, ఏం చేస్తున్నారు అందరూ? మావైతే వర్క్స్ అవుతున్నాయి అనమాట. ఇంకా వాడు లేచాడు కాబట్టి వాడికి టిఫిన్ ఇచ్చేస్తే కాసేపు అయినాక మళ్ళీ స్నానం చేపించేస్తాను. బ్రష్ చేసేసుకున్నాడు, ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు, చపాతీ తినేసి చాయ్ తాగుతాడు అనమాట. మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీపు బాయ్ బాయ్ చెప్పు, బాయ్. హ్యాపీ ఫ్రైడే అండి అందరికీ. అందరి పూజలు అయిపోయా, మా ఇంకా కాలేదు, చేయాలి. ఓకే అండి, బాయ్.